సభా విజ్ఞాపన పదకొండు. మీరీ గ్రంథము పూర్తి విచారించియు ముఖ్యమైన సారాంశంబున్ గోరి వినదగును ఇతరము దూరంబుగ జేయుమనుచు దోచి చెప్పితీగా దృష్టాంతములు దోచినట్టులుగా. ఈ రీతి కలహంస నేరంబు విడనాడి ఏ రీతి కలహంస నేరంబు విడనాడి క్షీరము గ్రోలిన తీరు సజ్జనులట్లే దూరరి గ్రంథంబు నందలి సారమెల్ల విచారులైనను వారికే తగుగాని భ్రమగల వారలకు సమ్మతముగాదు దోచి చెప్పితిగా దృష్టాంతములు దోచినట్టులుగా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్యుల వారిచే విరచితంపైన శుద్ధ నిర్గుణతత్వ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఈరోజు మనం సభా విజ్ఞాపన యందు పదకొండవ మిత్ర కందార్థం. అయ్యలారా, కొందరు వీటిని వినకూడదు అనేటువంటి హద్దులు ఏర్పరుస్తూ ఉంటారు. కానీ మీకు ఒక విషయం చెప్తానయ్యా. మీరీ గ్రంథము పూర్తి విచారించియు, అయ్యలారా మీరు నా మీద దయచేసి ఈ గ్రంథాన్ని పూర్తిగా విచారించండి. మీ గురువాక్యముతో సరిచూసుకోండి, మీ గురు సంజ్ఞకు సరిచూసుకోండి. అంతేగాని ఏదో చదువుతున్నామని ఏదో వింటున్నామని వినకండి. మీ గురుదేవులు మీకేదైతే ప్రసాదించారో దానితో సరిపోల్చుకోండి. పూర్తిగా విచారించండి ఈ గ్రంథాన్ని, నా పద్ధతిని, శివరామ దీక్షితుల పద్ధతిని విచారించి ముఖ్యమైన సారాంశంబుల్ గోరి వినదగును. దీనిలో ముఖ్యమైన సారాంశము ఏదైతే ఉన్నదో దానిని గమనించండి అయ్యా. దీనిలో నేను తెలియజేయబోయేటువంటి సారాంశము ఏ సారాంశం ఇది? సకలమైనటువంటి ఆగమ నిగమ ఉపనిషత్తులను పూర్తిగా మధించి అందులో తేలినటువంటి సారము ఏదైతే ఉన్నదో అది శ్రీధరుల వారు శివరామ దీక్షితుల వారికి అందించగా గురు శిష్య న్యాయముగా నేను మద్గురుదేవులు పొన్నాల రాజయోగీంద్రుల వారి దరిచేరి వారి దగ్గర అందుకున్నటువంటి సారాంశమయ్యా ఇది.
ఓరి వినదగును ఇతరము దూరంబుగా జేయుమనుచు దోచి చెప్పితిగా. ఇతరమైనటువంటి దానిని, ఇతర భ్రాంతి మార్గములలో ఉండబడేటువంటి మతాల లక్షణములు ఏవైతే ఉన్నవో, ఈ త్రిమతములు తెలియజేసినటువంటి జ్ఞాన బోధ ఏదైతే ఉన్నదో దానిని దూరము చేయమనొచ్చు. ఎందుకని? అది నా ప్రతిరూపమే కాన, వేదసారమే నేను, ఉపనిషత్ సారమే నేను. కానీ నేను తెలియజేసేటువంటి సారము సారాంశము అలాంటిది కాదయ్యా. దూరంబుగా జేయుమనుచు దోచి చెప్పితిగా దృష్టాంతములు దోచినట్టులుగా. అలా దోచి చెప్పాను. మద్గురుదేవుని దగ్గర ఏదైతే అందానో దానిని అందుకొని ఆ భావాతీతంలో తోచి చెప్తూ ఉన్నాను. నాకు ఏది తోచితే అది చెప్తున్నాను. అది మద్గురు వాక్యమునకు సరిపడి చెప్తూ ఉన్నానయ్యా. దృష్టాంతములు దీనికి తగునైనటువంటి నిదర్శనాలు అలా నిరూపణాలు చేసి చెప్తున్నానయ్యా. ఏదో చెప్పాలని చెప్పట్లేదు. సరైనటువంటి తార్కాణ నిదర్శనములతో, సరైనటువంటి ఉదాహరణలతో చెప్తున్నానయ్యా. అందుకే దృష్టాంతములు తోచినట్టుగా అని అంటున్నారు నిజానంద స్వాములు. ఏ రీతి కలహంస నీరంబు విడనాడి క్షీరాము గ్రోలిన తీరు సజ్జనులట్లే. ఇక్కడ హంస క్షీర నీర న్యాయమని ఉన్నది. హంస అనేది క్షీరమును నీటిని వేరు చేసేటువంటి లక్షణం దాని పుట్టుకలోనే ఉన్నది, దానికి తెలుసు అది. తద్విధానంగా ఏ రీతి ఆ హంస ఏదైతే ఉన్నదో ఆ రాజహంస అది పాలను నీరును వేరు చేసినట్లుగా సజ్జనులైనటువంటి వారయ్యా. అందుకే మీతో సభా విజ్ఞాపన కావిస్తూ ఉన్నాను. దూరరి గ్రంథంబునందలి సారమెల్ల విచార విచారులై కను వారికే తగుగాని భ్రమగలు వారలకు సమ్మతముగాదు దోచి చెప్పితిగా. అలా తోచి చెప్తున్నానయ్యా. మిగిలినటువంటి వారికి సమ్మతము కాదిది. వారు మితమైనటువంటి మతవాదములతో ఉన్నవారు, వారు వారి గతులు వారివి, నిరంతరం కలహాలతో ఉంటారు వారు. వారి గతి మనకేమిటికి? ఆ చపలత చెందేటువంటి స్థితి మనకు అవసరం లేదు. వారు సజ్జనులు ఎవ్వరు కూడా దీనిని విడనాడరు, దూరరు, దీనిని మీరి పోరయ్యా వారు. గ్రంథమునందలి సారమెల్ల విచారులైకను. ఈ గ్రంథంలో నేనేదైతే రచించానో మద్గురుదేవుని కరుణతో దాన్నంతా కూడా దానిలో ఉన్న సారాన్ని విచారపరులై విచారించి కంటారు.
ఈ తెలియజేసేటువంటి యథార్థమైనటువంటి పోలోజు వీరయాచార్యులు రచించినటువంటి మిత్రకందార్థముల వ్యాఖ్యానం అలాంటి వారైతే వింటారు, విచార పరులైతేనే వింటారు. మిగిలినటువంటి అన్యులకు ఏం పని దీంతో? వారికే తగుగాని వారికి తగుతుంది ఇది. స్త్రీకి పురుషుడు, పురుషుడికి స్త్రీ తగినట్లుగా షండుడికలా స్త్రీ తగుతుంది, తగదయ్యా. వారికి తగుతుంది, సజ్జనులైనటువంటి వారికి, విచార పరులైనటువంటి వారికి, శివరామ దీక్షిత సాంప్రదాయంలో ఉన్నవారికి, సాంప్రదాయము ఎరిగిన వారికి. భ్రమగల వారలకు సమ్మతము కాదు, భ్రాంతిలో మమేకమైనటువంటి వారికి ఇది సమ్మతి ఎలా అవుతుంది? వారిని పనిగట్టుకొని మనం విను విను అన్న వారెందుకు వింటారు? వారికి వినవలసిన అవసరమేమున్నది? వారికి నేను భ్రాంతిలో ఉన్నాను అనే విషయం తెలియదు కదా. అయితే ఘనులైనటువంటి సుజనులైనటువంటి వారు క్షీర నీర న్యాయంగా హంస ఎలా వేరు చేస్తుందో తద్విధానంగా దీనిలో ఎక్కడైనా దోషమున్నా సరే దానిని ప్రక్కకు నెట్టి దీనిలో ఉన్న యథార్థాన్ని, నిజాన్ని, సత్యాన్ని వారైతే స్వీకరిస్తారు అని మనకు చక్కగా తెలియజేశారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.